రోజు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మాధవ్ గారి పుట్టినరోజు సందర్భంగా పళ్ళు పంపిణీ.
బాబా తీసుకో.
మీరు ఇవ్వండి. ఆయన ఉండండి, కట్టేసుకో. పని ఉందంటే వెళ్ళండి, లేకపోతే ఉండండి, కట్టేసుకో. సార్ రండి సార్, మీ చేతి మీదకి ఏముంది?
ఇచ్చేసాను, నేను ఇచ్చేసాను, ఇచ్చేసాను, నేను ఇచ్చేసాను, నేను ఇచ్చేసాను. నేను మాట్లాడుతున్నాను. బాగున్నా.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి శ్రీ పివిఎన్ మాధవ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఎలాగైతే ప్రధానమంత్రి మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సెప్టెంబర్ పదిహేడున సేవా దివస్గా జాతీయ మొత్తం దేశం మొత్తం కూడా సేవా దివస్గా మనం జరిపించుకుంటాము. అదేవిధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి పివిఎన్ మాధవ్ గారి పుట్టినరోజును కూడా ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గం, విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గుండల మండలంలో సేవా దివస్గా మేమందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పేదలందరూ కూడా పళ్ళు పంపిణీ కార్యక్రమం చేపట్టడం అనేది జరుగుతుంది. ఈ అలాగే గతంలో కూడా గవర్నమెంట్ ఆసుపత్రిలో వీల్ చైర్ కానివ్వండి, మరి వారికి కావాల్సిన స్ట్రెచ్చర్ కానివ్వండి, మరి పళ్ళు పంపిణీ కానివ్వండి, ఇవన్నీ కూడా గతంలో కూడా చేయడం జరిగింది. మరి ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీ అనేది పేదలకు అండగా ఆయుష్మాన్ భారత్, అలాగే పిఎం వికాస్ యోజన అనే కానివ్వండి, పిఎం గృహ సమ్మేళనం కానివ్వండి, పిఎం సూర్యఘర్ అని కానివ్వండి, ఇవన్నీ మరెన్నో స్కీమ్స్ చేపడుతూ కూడా పేదల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేంద్రం నుంచి ఎన్నో నిధులు ఇస్తున్నారు. మరి ఈ రోజు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పివిఎన్ మాధవ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన తరపున మేమందరం కూడా ఇక్కడ గుండల మండలంలో ఇక్కడ ఈ పళ్ళ కంపెనీ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త కూడా పూనుకొని ఈ ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయవలసింది కోరుతున్నాం అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
ఈరోజు పివిఎన్ పివిఎన్ మాధవ్ గారి జన్మదినోత్సవం. అది ఆయన పదవీ బాధ్యత చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుపుకుంటున్న ఈ జన్మదినాన్ని ఆయనకి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ గుణదల మండలం తరఫున తూర్పు నియోజకవర్గమైనటువంటి విజయవాడ తూర్పు నియోజకవర్గంలో పేదలకు ప- పళ్ళ పంపిణీ కార్యక్రమం పెట్టాం. గతంలో కూడా అనేక కార్యక్రమాలు పేదల కోసం చేస్తూ ముందుకు వెళ్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆయన అడుగుజాడల్లో భారతీయ జనతా పార్టీని మరింత బలోపేతం చేస్తూ ముందుకు నడవాలని మేము అందరం సంకల్పించుకున్నాం. ఆయనకి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరినీ అభినందిస్తూ వారి అభినందనలు తెలియజేస్తూ మేము వారికి పళ్ళ కార్యక్రమం పళ్ళ పంపిణీ కార్యక్రమం చేపడుతున్నాం. ఇది అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో.